సంవత్సర ప్రారంభం నుండి చూద్దాం వద్దాం. సంవత్సర ప్రారంభమే కాదు, కొంతకాలంగా కొంతమంది నిర్నిమిత్తముగా శత్రుత్వాన్ని పెంచుకుంటారు. ఆడికి నీకేమన్నా ఉందా అంటే ఏం లేదండి. అసలు ఆ వ్యక్తి గురించి నీకు తెలుసా అంటే తెలదండి. మరి ఎందుకురా అంత దాన్ని ఏమంటారు హేట్, అంత అసహ్యించుకుంటున్నావు ఎందుకు, అంత ద్వేషిస్తున్నావు ఎందుకు, దేనికి, ఎందుకు అతన్ని? ఏమో అంత ద్వేషిస్తున్నా, నేను ద్వేషిస్తున్నా. నీకు అర్థమైందా ఎందుకు ద్వేషిస్తున్నావు? నిర్నిమిత్తముగా శత్రుత్వాన్ని పెంచుకొని పదే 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 మనల్ని తరుముతూ ఉంటారు. ఎక్కడ లేరు చెప్పండి? ఎక్కడ లేరు చెప్పండి? చదువుకుంటున్నారు పిల్లలు, ఆరు కేజో పావు కేజో చదువుతున్నారు. అక్కడ శత్రువులే వాడికి. కాస్త హై స్కూల్ అక్కడ, కాలేజ్ అక్కడ, అని సాఫ్ట్వేర్ అక్కడ, ఇందు గలడు అందు లేడని ఏముందని శత్రువు ప్రతి చోట, ప్రతి చోట. కానీ మన దేవుడు ఎవరో తెలుసా? ఇప్పుడు మనల్ని చుట్టుకుని ఉన్న శత్రువులందరికంటే మనల్ని తలెత్తుకునేటట్లు చేస్తాడు. యేసు నామంలో ఏ శత్రువులైతే మీకు విరోధంగా లేస్తున్నారో వాళ్ళందరినీ మీ పాదపీఠం దగ్గరకు వచ్చి కూర్చోబెట్టబోతున్నాడు.